నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆలస్యంగా పూత పిందె వచ్చిన తోటలలో పిందె రాలుటను నివారించుటకు నాలుగు పాయింట్ ఆరు లీటర్లు నీటిలో ఒకటి మిల్లీ లీటర్ ప్లానోఫిక్స్ను కలిపి పిచికారి చేయాలి. తేనెమంచు పురుగు ఉధృతి అధికంగా ఉన్నట్లయితే నల్లపూత దశలో ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి చొప్పున కలిపి పిచికారి చేయాలి. కాయతొలుచు, ముడ్డిపుచ్చు పురుగుల నివారణకు క్లోరిపైరిఫాస్ రెండు ఐదు మిల్లీ లీటర్లు లేదా ఐదు శాతం వేపగింజల కషాయం లేదా డెల్టామెత్రిన్ ఒకటి మిల్లీ లీటర్ లీటరు నీటికి చొప్పున కలిపి గోళీకాయ దశలో పదిహేను రోజుల వ్యవధితో రెండుసార్లు పిచికారి చేసుకోవాలి. టెంక పురుగుల నివారణకు మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లేదా డైమిథోయేట్ రెండు మిల్లీ లీటర్లు లీటరు నీటికి చొప్పున కలిపి మార్చి మార్చి గోళీకాయ దశ నుండి రెండుసార్లు పిచికారీ చేయాలి. నేల స్వభావాన్ని, వాతావరణాన్ని బట్టి కంది గింజ సైజు పిందె నుండి పదిహేను నుంచి ఇరవై వరకు రోజుల వ్యవధిలో నీరు పెట్టాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.